గుడ్ ఆఫ్టర్నూన్ మా అందరికి. ఈరోజు ఆశా డే. ఈరోజు మనం ప్రోగ్రామ్ లో మెయిన్ గా మన టాపిక్ ఏంటి? డయేరియా, విరేచనాలు, దాని నివారణ ఎలా అనేది మనం లోకల్ గా మనం ఎడ్యుకేట్ చేసాం ఇంతవరకు. ఉం? విరేచనాలు అనేది మెయిన్ గా పల్లెటూర్లలోనే ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకు అంటే వాటర్ శానిటేషన్ అనేది చాలా తక్కువ. మనం ఉన్న ఈ పదిహేడు సచివాలయాల్లో మనము మెయిన్ గా క్లీనింగ్ మీద, వాటర్ మీద, ప్రతి హౌస్ కి శానిటేషన్ ఇంపార్టెంట్. ఆశాలు కంపల్సరీ వాళ్ళ ఇల్లులకు వెళ్ళి వాళ్ళకి టాయిలెట్స్ క్లీనింగ్ అనేది అన్ని చెప్పాలి. ఇందాక మనం డిస్కస్ చేసుకున్నాం మార్నింగ్ కూడా అదే విషయం. ఆ? ప్రతి ఇంటికి టాయిలెట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి, వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి. బహిరంగ విసర్జన అనేది పూర్తిగా మన సచివాలయాలు పదిహేడు మనకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకు రైనీ సీజన్ కూడా వస్తుంది. ఇవి పెరగకుండా మనం కేసులు తగ్గించుకోవాలి కాబట్టి ప్రతి ఇంటికి ఆశా వర్కర్ వెళ్ళి ఈ రోజు ఎడ్యుకేట్ చేయమని వాళ్ళకి అన్ని ఏమేమి చెప్పాం కదా. ఫస్ట్ మనం వాళ్ళకి హ్యాండ్ క్లీనింగ్ నేర్పించాలి. ప్రతిసారి బహిరంగ విసర్జనకు వెళ్ళిన తర్వాత ఎలా క్లీన్ చేసుకోవాలి, హ్యాండ్ శుభ్రం చేసుకోవాలి, ఏ సోప్ అంటే ఆ సోప్ వాడొద్దండి, కంపల్సరీ డెటాల్ వాడాలి అనేది వాళ్ళకి చెప్పండి. ఇంట్లో మెయిన్ గా ఎవరు మెయిన్ గా క్లీన్ గా ఉండాలి అంటే చిన్న పిల్లలు, గర్భిణీ తల్లులు, తర్వాత వృద్ధులు, అరవై ఏళ్ళు పైన ఉన్న వాళ్ళు, వీళ్ళకి అలవాటు చేయించాలి. చిన్న పిల్లలతో కూడా ఇలా క్లీన్ చేయించాలని ప్రతి ఆశా వర్కరు వాళ్ళకున్న పాపులేషన్ లో కండక్ట్ చేయడం కంపల్సరీ అమ్మా. తర్వాత ఓఆర్ఎస్ ప్యాకెట్స్ మనకు గవర్నమెంట్ సప్లై చేస్తుంది, జింక్ టాబ్లెట్స్, ఇవి ఎట్లా వాడాలి అనేది మనం ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఎవరికి వస్తున్నాయి విరోచనాలు అనేది మనం ముందు గమనించాలి. ఏ ఏరియాలో ఎక్కువగా వస్తుంది, ఏ పాపులేషన్ కి ఎక్కువగా ఉంటున్నాయి, వాళ్ళ చుట్టుపక్కల ప్రాంతాలు ఎలా ఉన్నాయి, నీట్ గా పెట్టుకుంటున్నారా లేదా అన్ని మనం ఈ ఆశా డే రోజు మనం ఎడ్యుకేట్ చేయమని చెప్పాము. వాళ్ళు ఫాలో అప్ కూడా చేస్తున్నారు.
తర్వాత మనం తినే ఆహార పదార్థాలు, కూరగాయల నుంచి ప్రతి ఒక్కటి శుభ్రంగా క్లీన్ చేసుకొని వంట చేయాలి అనేది వాళ్ళ వాళ్ళకి మనం ఎడ్యుకేట్ చేయాలి. పిల్లల్ని బయట వస్తువులు ఏవి, చిన్న పిల్లలు ముఖ్యంగా ఐదేళ్ల లోపు ఉన్న ఉన్న పిల్లల్ని బయట ఏమి తినకూడదు అనేది వాళ్ళకి ముందుగా చెప్పండి. చేతులు శుభ్రంగా కడుక్కోవాలి బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత అనేది నేర్పించాలి. అదేవిధంగా ఈ మంత్ మనకి మలేరియా కూడా డే జరుపుకుంటున్నాము. ఈ మంత్ అంతా మలేరియా మీద కలెక్టర్ గారు మీటింగ్ కూడా పెడుతున్నారు. సో మనకున్న వాటర్ ఎక్కడ స్టాగ్నేట్ ఎక్కడెక్కడ స్టాగ్నేట్ అవుతున్నాయి, ఇవి మనం కంప్లైంట్ చేస్తున్నామా లేదా, చుట్టూ ఉన్న ప్రాంతాల వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. వాటర్ స్టాగ్నేట్ అయినప్పుడు ఆయిల్స్ వాడుతున్నారా లేదా అనేది ఏఎన్ఎం దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ అబ్జర్వ్ చేయండి అమ్మా. Neeraja, doctor Neeraja, Maddur medical officer.